హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడు మీరు చూస్తున్నది మేడారంలో ఉన్నటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ దేవాలయం. సో మేము జాతరకి నెల రోజుల ముందుగానే శ్రీ సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడం జరిగింది. ప్రతి రెండు సంవత్సరాలకి ఒకసారి జరుపుకునేటువంటి ఈ గిరిజన జాతర తెలంగాణ కుంభమేళాగా ప్రఖ్యాతిగాంచింది. మేము మేడారం జాతరకి నెల ముందే వెళ్ళడం జరిగింది. కానీ అప్పటికే ఎంతోమంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం మీరు చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటంటే మనకి మిగతా దేవాలయాల్లో ఉన్నట్టు విగ్రహాలు ఏమి ఉండవు. కుంకుమ భరణి ఉంటుంది. ఆ కుంకుమ భరణనే భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. మరి ఎందుకు మనలో ఒకరైనటువంటి సమ్మక్క సారలమ్మలు దేవతామూర్తులుగా పూజిస్తున్నారు? ఎందుకంటే వారు అత్యున్నతమైనటువంటి గుణాలను కలిగి ధర్మం కోసం, న్యాయం కోసం కాకతీయ రాజులచే పోరాడి ప్రాణత్యాగం చేసి దేవతామూర్తులుగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది అమ్మవారి యొక్క పరమ భక్తులు అమ్మవారి సన్నిధిలో ఎంతో పారవశ్యంతో అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. మరి ఎంతో ఘనచరిత ఉన్న ఈ మేడారం జాతరని ఒక హాలిడే ట్రిప్ లాగా కాకుండా సమ్మక్క సారలమ్మల జీవిత చరిత్ర, వారు పాటించిన విలువలు, ధర్మం, న్యాయం మరియు వారి హక్కుల కోసం చేసిన పోరాటం మీ ఆడబిడ్డలకి తెలియచేసి వారిలో ఆ అత్యున్నతమైన గుణాలను పెంచేలాగా స్ఫూర్తిని కలిగించి ఆదర్శవంతమైన జీవితాన్ని పొందేలా చేస్తారని దైవ సమానులైన మాతృమూర్తులందరికీ మీ Kiran Devu విన్నపం.
మరి ఈ మేడారంని చేరుకోవాలంటే హైదరాబాద్ వాసులైతే హైదరాబాద్ నుంచి మీరు రెండు మార్గాలు రావచ్చు. ఒకవేళ మీరు ట్రైన్కి రావాల్సి వస్తే ట్రైన్లో మీరు ప్రయాణించి వరంగల్ వరకు చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి మీకు ప్రత్యేక బస్సు సదుపాయం ఉంటుంది. లేదు అంటే హైదరాబాద్ నుంచి కూడా మీకు ప్రత్యేకమైన బస్సు సదుపాయం తెలంగాణ గవర్నమెంట్ మీకు అందుబాటులోకి తీసుకొస్తుంది. ఇక మీకు ఒకవేళ పర్సనల్ వెహికల్ ఉంటే డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి మేడారం చేరుకోవచ్చు. దాదాపుగా మీకు టూ ఫార్టీ కిలోమీటర్స్ ఉంటుంది. వరంగల్ నుంచి అయితే ninety five to hundred kilometres వస్తుంది. తెలంగాణ కుంభమేళ శ్రీ సమ్మక్క సారలమ్మను దర్శించుకొని అమ్మవార్ల ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ, అమ్మవారి జాతర యొక్క వైభవం మరియు జాతర యొక్క విశేషాలు మీకు అందించే శక్తి మీరు నాకు ఇవ్వాలని కోరుకుంటూ మీ Kiran Devu.